ఆపరేషన్ సింధూర్ సమయంలో సరికొత్త భారత్ను ప్రపంచం మొదటిసారి చూసిందన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. పదిహేను వేల కోట్ల వ్యయంతో బెంగళూరు మెట్రో మూడో ఫేజ్ పనులకు శంకుస్థాపన చేశారు. నవభారతానికి చిహ్నంగా బెంగళూరు ఎదుగుతోందని తెలిపారు.
ఆపరేషన్ సిందూర్ విజయం వెనుక భారతీయ సాంకేతికత, మేక్ ఇన్ ఇండియా ఉన్నాయని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. ఆపరేషన్ సిందూర్లో భారత సైన్యం విజయవంతమైందన్నారు. ఉగ్రవాదుల తండాలను నేలమట్టం చేయడంలో స్వదేశీ పరిజ్ఞానం కీలక పాత్ర పోషించిందన్నారు. దేశీయ టెక్నాలజీ, మేక్ ఇన్ ఇండియా కొన్ని గంటల్లో పాకిస్తాన్ని మోకరిల్లేలా చేశాయని చెప్పారు. ఆపరేషన్ సిందూర్ సందర్భంగా ప్రపంచం మొదటిసారిగా భారతదేశం తాలూకా కొత్త ముఖాన్ని చూసిందన్నారు. పాక్లోని ఉగ్రవాద స్థావరాలను నాశనం చేయడంలో దాని సామర్థ్యాన్ని ప్రదర్శించిందని స్పష్టం చేశారు. ప్రధాని మోదీ బెంగళూరులో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు.
मेक इन इंडिया में मैन्युफैक्चरिंग सेक्टर में भी बेंगलुरु और कर्नाटका की प्रेजेंस को और मजबूत करना है। और मेरा आग्रह है, हमारे products zero defect, zero effect के स्टैंडर्ड पर टॉप क्वालिटी के होने चाहिए। यानी बिना डिफेक्ट वाले प्रोडक्ट हो और उन्हें बनाने का नेगेटिव इफेक्ट।
ప్రస్తుతం భారత్ ప్రపంచంతో పోటీ పడుతోందని ప్రధాని మోదీ అభిప్రాయపడ్డారు. అలాగే నాయకత్వం వహించే స్థితిలో ఉందన్నారు. నగరాలు స్మార్ట్గా, వేగంగా, సమర్థవంతంగా ఉన్నప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది అన్నారు. ఆధునిక మౌలిక సదుపాయాలను పూర్తి చేయడానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. బెంగళూరుకు ప్రపంచవ్యాప్త గుర్తింపు ఉందన్న మోదీ, బెంగళూరు ఎల్లప్పుడూ నగర స్థాపకుడు కెంపే గౌడ వారసత్వాన్ని నిలబెట్టుకుందన్నారు. బెంగళూరుని న్యూ ఇండియా ఎదుగుదలకు చిహ్నంగా మనం చూస్తున్నామని, దీని ఆత్మ ఆధ్యాత్మిక సాంకేతిక జ్ఞానాన్ని కలిగి ఉందన్నారు మోదీ.
आज बेंगलुरु की पहचान दुनिया के बड़े सिटीज के साथ होती है। हमें ग्लोबली कॉम्पीट भी करना है, इतना ही नहीं, लीड भी करना है। हम तभी आगे निकलेंगे जब हमारे शहर स्मार्ट होंगे, फास्ट होंगे, एफिशिएंट होंगे।
బెంగళూరు మెట్రో రైల్ ఎల్లో లైన్ ని ప్రధాని మోదీ ప్రారంభించారు. నగరంలోని IT hub ని అనుసంధానించే అనేక కారిడార్స్ లో ట్రాఫిక్ రద్దీని తగ్గించే లక్ష్యంతో దీన్ని తీసుకొచ్చారు. ఆర్వీ రోడ్ నుంచి ఎలక్ట్రానిక్ సిటీ మెట్రో స్టేషన్ వరకు మెట్రోలో ప్రయాణించారు. ప్రయాణ సమయంలో విద్యార్థులతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో కర్ణాటక గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్, ముఖ్యమంత్రి సిద్దారామయ్య, కేంద్ర మంత్రులు ఆయనతో పాటు ప్రయాణించారు.